పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. యేసయ్య పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. మనల్ని పవిత్రపరచడానికి యేసుక్రీస్తు వారు సిద్ధముగా ఉన్నారు. యుగ సమాప్తి వరకు మనతో ఉంటానని వాగ్దానం చేశాడు. నమ్మదగిన వాడు ఆయన. యెహోవా మహిమ మందిరమును నింపెను, యెహోవా తేజస్సు మందిరమును నింపెను. నిర్గమకాండము నలభై అధ్యాయం ముప్పై నాలుగవ వచనము. యెహోవా తేజస్సు మందిరమును నింపెను. మన హృదయాలు యేసుక్రీస్తుతో నింపబడితే మనము బలపడతాం, వాక్యముతో నింపబడతాం. దేవుని కృప అత్యంతమైనది. మొదటి సమూయేలు గ్రంథము పదహారవ అధ్యాయము. సౌలు దురాత్మ పీడితయ్యాడు. పద్నాలుగులో చూస్తే యెహోవా ఆత్మ సౌలును విడిచిపోయిన తర్వాత దురాత్మ ఒకటి వచ్చి అతనును వెరిపించగా సౌలు సేవకుల్లో నుండి దేవుని యొద్ద నుండి వచ్చిన దురాత్మ ఒకటి వెరవించి ఉన్నది. నా ఏలిన వాడవైన నీవు ఆజ్ఞయము, నీ దాసుల్లో ఒకడిని మేము సిద్ధముగా ఉన్న సితార వాయించుటకు చమత్కారము గలవాయని విచారించి తీసుకుని వస్తాం. దేవుని యొద్ద నుండి దురాత్మ నిన్ను పట్టినప్పుడల్లా అతను సిరా సీతార వాయించి బాగుపడదువని అనిరి. తీసుకురండి, రాజు ఆజ్ఞ ఇచ్చాడు. రాజుకి దురాత్మ పట్టింది. సౌలు గాడిదలు కాసుకునేవాడిని రాజుని చేశాడు. తన కళ్ళు నెత్తికెక్కిని అమాలేకీయుల్ని మిగుల్చుకున్నాడు. బలి తానే అర్పించాలని తను తాను రంగంలోకి దిగిపోయాడు. తాను దిగిన రంగంలోకి లేవి లేవి మనకి ఏం చెప్తుందంటే, లేవి గోత్రము ధర్మశాస్త్రము అతి పరిశుద్ధమైన స్థలంలోకి గంట కట్టుకుని వెళ్ళేవారు తిరిగి వచ్చేవారు కాదు. ఇంకా ఎక్కడైనా తేడా వచ్చిందంటే. అలాగే సౌలు తానే యజ్ఞము ధూప ద్రవ్య నైవేద్యము అర్పించాలని సిద్ధపడ్డాడు. వెళ్ళిపోయాడు. నువ్వు ఆలస్యమైందని నేను ఎంటర్ అయిపోయినని సమూయేలుతో అనగా, సమూయేలు వచ్చి అగాగీయుడైన అమోలేకీయుడిని రాజుని చంపేశాడు. తాను చంపవలసి వచ్చింది. ఈయన చేయవలసిన పని ఆయన చేశాడు. ఎవరు చేయవలసిన పని ఎవరు చేస్తున్నారు? ఈరోజు ప్రశ్న చూడండి. దావీదుని ఇంకెందుకు ఏడుస్తావు? ఏడుస్తున్నాడు ఏడుస్తున్నాడు. ఇలాంటి వాడిని నేను రాజుగా అభిషేకించానా అని. చూడండి, పదహారు అధ్యాయము మొదటి సమూయేలు గ్రంథము ఐదో వచనము. అతడు సమాధానంగానే వచ్చితివా అని మీరు శుద్ధులైన బలిని బలికి రండి అని చెప్పి యెషయా అని అతని కుమారులను శుద్ధి చేసి బలి అర్పించెను. ఎలియాబు వచ్చాడు. అలాగా అలా వస్తానే ఉన్నారు. కానీ దేవుడు వాళ్ళని కోరుకోలేదు. యెహోవా అభిషేకించిన వాడు ఆయన ఎదుట నిలిచి ఉన్నాడని అనుకొనెను. సమూయేలు అనుకున్నాడు, కానీ దేవుడు అనుకోలేదు. అయితే యెహోవా సమూయేలుతో ఇలాగ సెలవిచ్చెను, అతని పై రూపమును నువ్వు లక్ష్య పెట్టవద్దు, మనుష్యులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతనిని త్రోసివేసి ఉన్నాను. మనుషులు పై రూపమును లక్ష్య పెట్టుదురు కానీ యెహోవా హృదయమును లక్ష్య పెట్టును. యేసయ్య మన హృదయాల్ని లక్ష్య పెడతాడు. మనతో కలిసి జీవిస్తున్నాడు. ఘోరమైన ప్రమాదము లోయ ముందున్నది. తన చేతులతో చేసుకున్న మనిషి నరకానికి ఈడ్చుకెళ్ళిపోవాలని సైతాను కంకణం కట్టుకున్నాడు. తీసుకెళ్ళిపోతున్నాడు అంతే. ప్రతి ఒక్కరిని నిమిషానికి ఇద్దరు ముగ్గురిని లాక్కెళ్ళిపోతున్నాడు, ఈడ్చుకెళ్ళిపోతున్నాడు.
దేవుడు అందరూ అంతటా మారు మనస్సు పొందాలని దేవుడు ఆశిస్తే, సైతాను వాడి బుద్ధే అంత. లూసిఫర్ యుద్ధం జరిగింది మిఖాయేలుతో, ఇక్కడ పడిపోయాడు కింద కింద పడిపోయి ఇక్కడ ఆదామునావుని మోసం చేసి అందరినీ భ్రష్ట పట్టిస్తున్నాడు. ఇది దేవుడు మనకి కొంటూ ఒక మనస్సు ఇచ్చాడు. ఆ మనస్సులో మనం ఏం జరిపించాలనేదో మనకు వదిలేశాడు. నువ్వేం చేస్తావు? పాపం చేస్తావా? పుణ్యం చేస్తావా? మంచిగా ఉంటావా? చెడుగా ఉంటావా? ఇదిగో మంచిగా చేసేవంటే నీ అకౌంట్లో ఆత్మలు పడతాయి. మనం తీసుకెళ్ళేది ఏదైనా ఉంది అంటే కేవలం ఆత్మలు మాత్రమే. దానికోసం ప్రయాసపడదాం. అతని పై రూపముల ఎత్తును లక్ష్య పెట్టవద్దు, మనుష్యులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు. ఇప్పుడు చేతులారా చేతులారా సౌలు తన నాశనాన్ని కొని తెచ్చుకున్నాడు. దావీదు అభిషేకించాడు. దావీదు అభిషేకించబడ్డాడు. ఇప్పుడు దావీదు అభిషేకించబడి చూడండి, ఎర్రనివాడు, చక్కని నేత్రము గలవాడు, చూచుటకు సుందరమైన ఇండుండు. అతడు రాగానే నేను కోరుకున్నవాడు ఇతడే, నీవు లేచి వానిని అభిషేకించమని యెహోవా సెలవేయగా సమూయేలు తైలపు కొమ్మును తీసుకుని వానిని సహోదరుల ఎదుట వానిని అభిషేకించెను. నాటి నుండి యెహోవా ఆత్మ దావీదు మీదకి బలముగా దిగివచ్చెను. ఈరోజు దేవుని మాట వింటే ఎంత బాగుంటుంది. యేసు రక్తము సకల పాపములుండి మిమ్మల్ని పవిత్రులుగా చేసింది. ఈరోజు దేవుడికి లోబడి ఉంటే దేవుడి దగ్గర జత పనివారిగా ఉండడానికి, ఆయన మాట వినడానికి మనము సిద్ధపడదాం. ఆయన మాట విన్నప్పుడు భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడునులే, భూమి యందు ఏమి బంధిస్తావో పరమందు బంధించబడునులే. దేవుడు మనల్ని కోరుకున్నది దేనికంటే ఒక పనిముట్టుగా వాడబడతావని, ఒక పాత్రగా వాడబడతావని. ఆయనకి ఆయన మన హృదయంలో ఉన్నప్పుడు ఆయనకి సహకరిస్తామని. శరీరానుసారులు శరీరం మీద మనసు ఉంచుతారు, ఆత్మీయసారులు ఆత్మానుసారంగా నడుచుకుంటారు. చూడండి, దావీదు చక్కని నేత్రము గలవాడు, చూచుచుటకు సుందరమైన వాడు. అతడు నేను కోరుకున్నవాడు ఇతడే అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినప్పుడు ఆయన మాట వింటే ఎంత బాగుంటుంది. ఇప్పుడు చూసుకోండి, దావీదు సంగతి మామూలుగా లేదు. దావీదుని తౌరుతున్నాడు. మూడు వేలు మందిని వేసుకుని తౌరాడు. ముప్పై మంది కాడికి వచ్చేసాడు. ముప్పై మంది కాడికి వచ్చేసి ముప్పై మంది నిద్రపోతుంటే దావీదు వెళ్ళి, ఏంటి రాజా, రాజు అభిషేకించబడ్డాడు, నేను ముట్టకూడదు అని కొన్ని కొన్ని హద్దులు పెట్టుకున్నాడు. ఈరోజు భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడునులే. నశించిపోతున్న ఆత్మల కొరకు భారము ఎంత ఉన్నది చూడండి. సూది బెజ్జంలో వంటే దూరుతుందండి, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. మనం అనుకుంటున్నాము, మనం కంటికి కనపడేదే కొలత వేసుకుంటున్నాం. కంటికి కనపడేది అస్సలు కొలత వేయద్దు. దేవుడి మాట వింటే ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు వినుగాక. ఈ వాక్యానికి ఎంత శక్తి ఉందంటే చూడండి, అందరూ విధేయులవుతారు. దేవుని శక్తి వాక్యంలో ఉంది, దేవుని శక్తి ఇమిడి ఉంది, దేవుని కృప ఇమిడి ఉంది, దేవుని దయ ఇమిడి ఉంది. ఒకరోజు భయంకరమైన రోజులు రాబోతున్నాయి, గడ్డు పరిస్థితి రాబోతుంది. ఈ వాక్యానికి అంత శక్తి ఉంది. భూమి యందు ఏమి ఇప్పుతావో పరమందు ఇప్పబడునులే. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, శక్తిగల దేవా, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు నీకు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.